Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा हंड्रेड नंबर्स है, एक सौ बीस बकरा है। ये पूरा नेल्लूर जुड़पी का ब्रीड है, गोश्त के लिए भी इस्तेमाल हो सकता है। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మన ఛానల్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చిన్నది కాదు చాలా పెద్దది. సో మన ఛానల్లో ఇక మీద వీడియోస్ అనేటివి ఆపేస్తున్నామండి. వీడియోస్ అనేటివి పూర్తిగా రావు. ఒక్క మాటతో చెప్పాలంటే నిన్నటి రోజున ఛానల్ అసలు టర్మినేట్ అయిపోయేది, డిలీట్ అయిపోయేది. అంత రెండు వేల ఇరవైలో జరిగినట్టుగా మూడు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత డిలీట్ అయిపోయి ఉండేది. సో ఏదో కొద్దిగా తప్పించుకున్నట్టే అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. మూడు వారాల తర్వాత తెలుస్తుంది డీటెయిల్స్ అనేది. సో అందుకనేసి ఈ వీడియోస్ అనేటివి పూర్తిగా ఆపేస్తున్నాం అన్నమాట. సో ఇకపోతే ఇది వచ్చేసి మీరు చూసే ఫామ్ వచ్చేసి పిఆర్ఎన్ ఫార్మ్స్ అండి. పిఆర్ఎన్ ఫార్మ్స్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం కొండకిందపల్లి విలేజ్ అండి. కొండకిందపల్లి విలేజ్ నుంచి మనకు ఇక్కడ కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం నూట ఇరవై ఉన్నాయి. ఈ వీడియోకి రీజన్ ఏంటంటే మొత్తం నూట ఇరవై కావాలన్నా కానీ ఇస్తారు. అలాగే ఈ చిత్తూరు చుట్టుపక్కల మనకు ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా, పది కావాలన్నా కానీ రెగ్యులర్గా మన దగ్గర దొరుకుతాయి అనేసి చెప్పడానికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మొత్తం లాట్ మీద నూట ఇరవై కొన్న కొంటే కూడా ఇస్తానంటున్నారు, లేదా యాభై అరవై అలాగా. లేదా మన లోకల్ మార్కెట్ మెయిన్గా పెంచుకోవడం, లోకల్ మార్కెట్ అనేది మన దగ్గర ఏ రోజు వచ్చినా కానీ వస్తూ ఉంటుంది. సో ఐదు కావాలన్నా, పది కావాలన్నా, రెండు కావాలన్నా అలా ఉంటుంది అనేసి చెప్పడానికి ఈ వీడియో సారాంశం. సో పిఆర్ఎన్ ఫార్మ్స్ అండి, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పూతలపట్టు తాలూకు కొండకిందపల్లి విలేజ్ నుంచి అందరు వారి పల్లి పోస్ట్ అనేసి చెప్పినారు. సో ఇక్కడ ధర విషయానికి వస్తే లైవ్ వెయిట్ కేజీ ఫోర్ హండ్రెడ్గా చెప్పినారండి. నాలుగు వందల రూపాయలుగా పర్ కేజీ అనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో మొత్తం లాట్ మీద బల్క్గా తీసుకుంటే ఒక రకంగా ప్రైస్ మారచ్చేమో. సో ఒకటి రెండు కొనే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అదే ప్రైస్ అనేది ఉంటుంది. సో पूरा एक सौ बीस का लाट पर केजी लाइव वेट फोर हंड्रेड पे देना चाहते हैं, फोर हंड्रेड पे पर केजी देना चाहते हैं। अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं आप। नंबर टाइटल के पास में नज़र आ रहा है आपको। Thank you friends.